Hi friends, welcome to my channel. మీనాని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన బాలు, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన మనోజ్, షాక్లో ప్రభావతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. బాలు అయితే రోహిణి లేనప్పుడు మనోజ్తో అంటూ ఉంటాడు, రేయ్ నీకు ఉద్యోగం పోయిందని నాకు తెలిసిపోయింది. ఏ ఉద్యోగం చేసైతే 40 లక్షలు ఇస్తానన్నావో అదే ఉద్యోగం పోయింది. మళ్ళీ నీకు ఉద్యోగం వస్తుందో లేదో కూడా తెలియదు. నేను మాత్రం నీకు 4 రోజులు టైం ఇస్తున్నాను. నీకు ఉద్యోగం రాకపోతే ఈ 4 రోజుల్లో నేను నువ్వు నాకు ఇవ్వవలసిన బాకీ గురించి, నువ్వు ప్రేమించిన అమ్మాయి గురించి, మొత్తం నీ గతం గురించి రోహిణికి చెప్పేస్తాను అని బాలు అయితే బెదిరిస్తాడు మనోజ్ని. దాంతో ఇక మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు ఈ విషయాన్ని ప్రభావతికి చెప్తాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ ప్రభావతి ఇద్దరు ఆలోచిస్తూ ప్రభావతి అయితే, రే మనోజ్ నాకు కూడా భయమేస్తుందిరా, నువ్వు ఉద్యోగంలో జాయిన్ అవ్వు, తర్వాత లోన్ వస్తే అప్పుడు వాడు అప్పు తీర్చేసేయ్. అసలు ఇంటిని తాకట్టు పెట్టి నేను ఆ సేటు దగ్గర 18 లక్షలు అప్పు తీసుకొచ్చాను. రోహిణి కూడా నెల నెల బ్యూటీ పార్లర్లో వచ్చిన ఆదాయాన్ని అప్పులాగా కట్టేస్తాను అని చెప్తుంది, కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు పరిస్థితుల్లో నేనైతే ఏమీ చెయ్యలేను అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక మనోజ్ అయితే ఇంటర్వ్యూలకి వెళ్తాడు. ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే మనోజ్ అయితే సెలెక్ట్ కాడు. మనోజ్ సెలెక్ట్ కాకపోవడంతో అప్పుడే అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి, వీడు పెట్టిన గడువు రేపటితో ముగిపోతుంది, ఇప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తాడు, చెప్పేస్తాడు రోహిణికి. రోహిణికి చెప్పేస్తే రోహిణి మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటుందో ఏమో, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే మనోజ్ స్నేహితుడు కారులో అయితే అక్కడికి వస్తాడు. మనోజ్ స్నేహితుడు కారులో అక్కడికి వచ్చేసరికి అప్పుడే ఇక మనోజ్ అయితే, రే సురేష్ నువ్వేంట్రా సడన్గా ఇలా కోటేశ్వరుడు అయిపోయావు? నిన్ను 6 నెలల క్రితం చూసినప్పుడు ఉద్యోగం లేదు ఏమీ లేదని చెప్పి నువ్వు చాలా డబ్బులు టైట్గా ఉన్నాయి, చాలా బాధల్లో ఉన్నాను అని చెప్పావు. ఇదేంట్రా 6 నెలల్లో ఇంత మార్పా అని మనోజ్ అయితే తన ఫ్రెండ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. మనోజ్ అయితే తన ఫ్రెండ్ని చూసి షాక్ అయిపోవడంతో అప్పుడే, రే ఎందుకురా అంత ఆశ్చర్యపోతున్నావు? నాకు ఒక పని తగిలింది, ఆ పని వల్లే నాకు ఇంత ఆదాయం వచ్చింది, ఇంకా నా దగ్గర 2-3 కార్లు ఉన్నాయి అని అంటూ ఉంటాడు. రే ఏంట్రా నువ్వు చేసే ఉద్యోగం? ఉద్యోగం లేక నేను అటు ఇటు తిరుగుతున్నాను, నాకు ఇప్పుడు డబ్బులు ఎంతో అవసరం, దయచేసి నీ వ్యాపారంలో నన్ను కూడా భాగస్వామిని చేసుకోరా అని అంటూ ఉంటే, రే నీలాంటి వాళ్ళ కోసమే నేను ఎదురు చూస్తున్నానురా, మరి నువ్వు నా వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ ఫ్రెండ్ అయితే అవునరా నేను సిద్ధంగానే ఉన్నాను, ఏ పనైనా చేస్తాను అని మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక మనోజ్ని తీసుకొని తన ఫ్రెండ్ అయితే ఒక ఇంటికి తీసుకువెళ్తాడు. రే ఇది డ్రగ్స్, ఈ డ్రగ్స్ని మనం స్టూడెంట్స్కి అమ్మితే మనకి కోట్లలో ఆదాయం ఉంటుందిరా అని అంటూ ఉంటాడు. మనోజ్ ఫ్రెండ్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నీకు నేను 50 లక్షలు అడ్వాన్స్ ఇస్తాను, ఈ డ్రగ్స్ నేను చెప్పిన ప్లేస్కి నువ్వు తీసుకువెళ్తే చాలు అని అనగానే రే ఇంతేనా తీసుకువెళ్తాన్రా అని మనోజ్ అయితే అంటాడు. రే మొద్దు, ఇవి కానీ పోలీసులు కంట పడ్డాయనుకో ఇక జైలు నుంచి బయటికి రావడం కూడా కుదరదు, కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చెయ్యి అని అంటూ ఉంటే ఆ సంగతి నేను చూసుకుంటాన్రా, నేను జాగ్రత్తగానే డీల్ చేస్తాను కదా, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఇక మనోజ్ అయితే ఆ రోజు నుంచి కూడా డ్రగ్స్ సప్లై చేయడం మొదలు పెడుతూ ఉంటాడు. డ్రగ్స్ సప్లై చేయడం మొదలుపెట్టిన మనోజ్కి తన ఫ్రెండ్ అయితే 50 లక్షలు క్యాష్ అయితే ఇస్తాడు. అప్పుడు ఇక మనోజ్ అయితే బ్రీఫ్ కేస్ తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ఇక బాలుని పిలుస్తాడు మనోజ్ అయితే. ఏయ్ బాలు బయటికి రారా అని, ఇదిగో నువ్వు అడిగిన 40 లక్షలు వడ్డీతో 5 లక్షలు మొత్తం 45 లక్షలు ఇస్తున్నాను, తీసుకొని నీ భార్యను తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంత డబ్బు నీకు సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఏం చేసావు అని అడుగుతూ ఉంటాడు బాలు. రే నీకు కావాల్సింది నీ బాకీ డబ్బులు అంతే తప్ప నేనేం చేస్తే నీకెందుకురా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే మనోజ్ నిజంగానే ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చిందిరా, ఏం చేసావు అని ప్రభావతి అడుగుతూ ఉంటే, నేను ఒక కంపెనీకి వెళ్ళానమ్మా, వాళ్ళుకి ఒక సేల్స్ అవడానికి నేను ఒక ప్లాన్ చెప్పాను, దాంతో వాళ్ళకి కోటి రూపాయలు వచ్చాయి, నాకు సగం ఇస్తానని చెప్పినట్టే సగం డబ్బులు ఇచ్చేశారు. ఇది మొత్తం 50 లక్షలు, 5 లక్షలు పోంగా 45 లక్షలు వాడికి ఇచ్చేస్తున్నాను. వాడిని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తే తప్ప మనకి ప్రశాంతత ఉండదమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే రోహిణి విని, రోహిణి ప్రభావతి ఇద్దరూ కూడా మనోజ్ మాటలు నిజమేనేమో అని నమ్మేస్తారు. అప్పుడు ఇక బాలు అయితే ఆ డబ్బులు తీసుకొని సత్యం చేతిలో పెట్టి, నాన్న ఇవి చెల్లి పెళ్లి కోసం, ఇవి నేను బ్యాంకులో వేస్తున్నాను, దీనిలో నుంచి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోను నాన్న, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే ఏంట్రా వాడేదో అన్నాడని నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటి, ఇది నీకు కూడా సొంతమే ఇల్లు అని అనగానే, లేదు నాన్న డబ్బులు ఇచ్చిన వెంటనే వెళ్ళిపోతానని చెప్పాను, నీ ఆరోగ్యం జాగ్రత్త, మీనా వెళ్దామా అని వెళ్తూ ఉంటాడు బాలు అయితే మీనాని చెయ్యి పట్టుకొని తీసుకొని బయటికి. అప్పుడే ఇక మీనాని తీసుకొని వెళ్తూ ఉన్న బాలుకి అయితే ఎదురు పడతారు పోలీసులు. ఇక్కడ మనోజ్ అంటే ఎవరు అని అడుగుతూ ఉంటారు. మనోజ్ మా అన్నయ్యే, ఇప్పుడు ఏంటి అని అనగానే అప్పుడే అతను డ్రగ్స్ అమ్ముతూ పట్టుపడిపోయాడు, ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని మనోజ్ని అరెస్ట్ చేయడానికి వస్తారు పోలీసులైతే. నువ్వు ఇంత డబ్బు ఎక్కడి నుంచి సంపాదించావో, అసలు నువ్వు జాయిన్ అయిన కంపెనీ పేరేంటి చెప్పు అని అడుగుతూ ఉంటే అది అది అని తడబడుతుంటారు. ఏయ్ కానిస్టేబుల్స్ మొత్తం సోదా చేయండి అని అనగానే ఇక మంచం కింద డ్రగ్స్ ప్యాకెట్లు అయితే ఉంటాయి. ఇక ఆ డ్రగ్స్ ప్యాకెట్లు తీసుకువచ్చి చూపించగానే మీ అబ్బాయి డ్రగ్స్ అమ్మి యువతని పాడు చేస్తూ లక్షల డబ్బు తీసుకుంటున్నాడు, అందుకని మీ అబ్బాయిని అరెస్టు చేస్తున్నామని చెప్పి పోలీసులైతే మనోజ్ని అరెస్టు చేస్తారు. పోలీసులు మనోజ్ని చేయడంతో అప్పుడు ఇక ప్రభావతి రోహిణి షాక్ అయిపోతూ మా అబ్బాయి అలాంటి వాడు కాదు అని అంటూ ఉంటే ఇంతలో సత్యమైతే మీ అబ్బాయి అలాంటి వాడు కాకపోతే ఒక సామాన్యుడికి ఇంత డబ్బు ఎవరిస్తారే, వాడు తప్పు చేశాడు కాబట్టే ఇప్పుడు దొరికిపోయాడు అని అంటూ ఉంటాడు సత్యం. ఇదంతా వీడి వల్లే వచ్చింది, వీడు నా బాకీ ఎప్పుడు తీరుస్తావు ఎప్పుడు తీరుస్తావు అని వాడిని తినేశాడు కాబట్టి ఈరోజు వాడి పని చేయాల్సి వచ్చింది అని బాలునే నిందిస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.